ఆసియా ఖండంలోని అతిపెద్ద మహాజాతర శ్రీ సమ్మక్క సారలమ్మల జాతర పురస్కరించుకొని ములుగు గట్టమ్మ వద్ద ఆదివాసీ నాయక బోర్డు గట్టమ్మ పూజారుల ఆధ్వర్యంలో ఈరోజు మరి మాఘశుద్ధ పౌర్ణమి రోజులలో, మాఘశుద్ధ పంచమి రోజులలో ఈరోజు ఎదురుపిల్ల పండుగను నిర్వహించడం జరిగింది. ఈ యొక్క ఎదురుపిల్ల పండుగకు ఆదివాసీ నాయక బోర్డు సంఘం మొత్తం కూడా తెలంగాణ రాష్ట్ర వివిధ ప్రాంతాల నుండి, అదేవిధంగా లక్ష్మీదేవర్లలో మా యొక్క ఇలవేల్పులైన లక్ష్మీదేవర్లలో ఈరోజు మరి ములుగు జిల్లా కేంద్రంలో డిఎల్ఆర్ ఫంక్షన్ హాల్ నుండి ములుగు గట్టమ్మ జాతర, ములుగు గట్టమ్మ వరకు కూడా 3 కిలోమీటర్ల దూరంలో ఈ యొక్క పాదయాత్రను చేసుకుంటూ అమ్మవారికి బోనం సమర్పించడం జరిగింది. ఈ యొక్క ఎదురుపిల్ల పండుగలో ఆదివాసీ నాయక బోర్డు యొక్క ఆచార సంస్కృతి సంప్రదాయాల ప్రకారము ఉదయాన్నే లేచి ఆ గట్టమ్మ తల్లిని శుద్ధి చేసి 7వ తారీఖు నుండి మొదలుకొని 14వ తారీఖు వరకు ఈ యొక్క 7 రోజులు శుద్ధి పండుగ కానీ, నీళ్ళ పండుగ కానీ, అదేవిధంగా ఈ రోజు ఎదురుపిల్ల పండుగ కానీ 7 రోజుల నుండి నేటి వరకు ఈ రోజు ఎదురుపిల్ల పండుగతో ఈ యొక్క అమ్మవారి గట్టమ్మ తల్లి యొక్క పండుగను మొత్తానికి కంప్లీట్ కావడం జరుగుతుంది. అదేవిధంగా మరి ఈ యొక్క గట్టమ్మ పూజారులు ఏం చేస్తారంటే ఉదయాన్నే లేచి మరి ఈ యొక్క 100కు పైగా ఉన్న కుటుంబాలలో ఉదయాన్నే మరి బోనము చేసి ఆ యొక్క బోనాన్ని ఏం తినకుండా కూడా ఈ యొక్క అమ్మవారికి సమర్పించడం జరుగుతుంది. మాకు వేద మంత్రాలు ఏమి ఉండవు, ఆదివాసులము మేము బండారి మాత్రమే అమ్మవారికి ప్రాణ ప్రతిష్టగా చేస్తాము. ఈ యొక్క బండారితోటి మరి ఈ యొక్క భక్తులకు కూడా ఈ యొక్క నుదుట పెడితే అమ్మవారి యొక్క కోరికలు కూడా, అమ్మవారికి కోరుకున్న కోరికలు కూడా తీర్చడం జరుగుతుంది. మేము ఈ యొక్క ఆదివాసీ నాయక పొడుగుల గట్టమ్మ దేవస్థానం యొక్క పూజారిగా ఉండడం మాకు పూర్వజన్మ సుకృతమని భావిస్తున్నాం.